Friends, welcome to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే కలకత్తాలో జరిగింది కదా ట్రైనింగ్ డాక్టర్ మీద అఘాయిత్యం, దాని గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుంటాను. దీని వెనకాల ఎవరున్నారు, అలాగే ప్రిన్సిపల్ అతని హస్తం ఉందా లేదా, తర్వాత ఇలాంటి కొన్ని విషయాలు అయితే కనుక మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి తప్పకుండా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఆడపిల్లల్ని చంపడం అనేది ఇదైతే ఫస్ట్ అయితే కాదు. చాలామంది చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు చాలామంది ఇలాగ రేప్ చేసి చంపేయడం చాలా జరిగింది. కాకపోతే మన దేశంలో ఏంటంటే సరైన శిక్ష లేకపోవడం వల్ల వాళ్ళు ఏమనుకుంటున్నారంటే కొన్ని రోజులు మేపుతారు, ఆ తర్వాత ఒకేసారిగా చంపేస్తారు కదా అని చెప్పేసి కొంతమంది ఇలాంటివి చేస్తూ ఉన్నారనమాట. అలా కాకుండా శిక్ష అనేది ఎప్పుడైతే రేప్ చేస్తారో లేడీస్ని వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో అందరి ముందు రోడ్డు మీద ఉరేసినా సరే, లేదనుకుంటే కాళ్ళు చేతులు పీ తీసేసి కళ్ళు పీకేసి ఇలాంటి చేసి వదిలేసినా సరే చాలామందికి భయం వచ్చి ఇలాంటి ఇలాంటివి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవ్వకుండా ఉంటాయన్నమాట. కలకత్తాలో జరిగింది కదా, ఆమె ట్రైనీ డాక్టరు ముప్పై ఆరు గంటలు వర్క్ చేసిన తర్వాత సెమినార్ హాల్లోకి వచ్చి నలుగురు అబ్బాయిలు నలుగురు అమ్మాయిలతో కలిసి భోజనం చేసిన తర్వాత వాళ్ళు వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఈమె రెస్ట్ తీసుకుందామని చెప్పేసి పడుకున్నప్పుడు సంజయ్ రాయ్ అని ఒక వ్యక్తి అక్కడికి వచ్చి ఆమెను ఫస్ట్ అయితే కనుక రేప్ చేసి తర్వాత చంపేశాడనమాట. అయితే ఆమె బాడీలో వన్ ఫిఫ్టీ ఎంఎల్ వరకు స్పెర్మ్ లభించింది. అంటే ఒక వ్యక్తి దగ్గర నుంచి వన్ ఫిఫ్టీ ఎంఎల్ రాదు కాబట్టి తన వెనకాల ఇంకా వేరే వాళ్ళు కొంతమంది కలిసి చేశారని చెప్పేసి అయితే చెప్తున్నారు. అలాగే ఏంటంటే దీని వెనకాల ప్రిన్సిపల్ హస్తం కూడా ఉందని అంటున్నారనమాట. ఎందుకంటే ప్రిన్సిపల్ ఏంటంటే ఇంతకు ముందు కూడా ఒక ఇదైతే ఫస్ట్ అయితే కాదనమాట. ఇంకా విద్యార్థులు కానీ లేదంటే డాక్టర్స్ కానీ అక్కడ హాస్పిటల్ దగ్గర నుంచి పైనుంచి దూకి చనిపోవడం, తర్వాత ఏంటంటే ఒక అతనైతే రీసెంట్గా రెండు వేల ఇరవై ఒకటిలో ఏంటంటే ఒక అతను అక్కడ జరిగే దొంగ వ్యాపారం అంతా కూడా బయట పెడుతున్నాడని చెప్పేసి ఆ అబ్బాయిని కూడా చంపి ఆత్మహత్య చిత్రీకరించారు ప్రిన్సిపల్ అని చెప్పేసి కూడా కొన్ని కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. అది నిజమో కాదా అనేది కూడా తేల్చాల్సి ఉందన్నమాట. ఇప్పుడైతే కనుక అక్కడ ఎవరైతే ప్రిన్సిపల్ ఉన్నారో ఆ ప్రిన్సిపల్ని సిబిఐ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. మూడు రోజులు నాలుగు రోజుల నుంచి కూడా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు అనమాట. చాలా వరకు అతని హస్తం ఉంది అని చెప్పేసి కూడా బయటపడుతుంది. అలాగే ఈమె విషయంలో వచ్చేసరికి ఏంటంటే ఆయన ఫస్ట్గా అతనే ఎవరైతే చనిపోయారో దొంగ వార్తలు చెప్పి చనిపోయాడని చెప్పాను కదా, అతన్ని కూడా ఫస్ట్ చంపేసి ఆ తర్వాత ఆత్మహత్యగా అని చెప్పి చెప్పారనమాట ప్రిన్సిపల్. అలాగే ఇప్పుడు ఈమె విషయంలో కూడా ఏంటంటే ఫస్ట్ ఆత్మహత్య చేసుకుంది అని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం జరిగింది. తర్వాత ఫస్ట్ పాయింట్లో ఏంటంటే అది ఆత్మహత్య కాదు, తర్వాత ఇలాగా రేప్ చేసి చంపేశారు అనేది బయటపడింది అనమాట. కాబట్టి ప్రిన్సిపల్ హస్తం కూడా ఉంది, తర్వాత ఇంకా వేరే వేరే పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి చెప్తున్నారు. ఇది ఎంతవరకు నిజమో ఏంటి అనేది తేలాల్సి ఉంది. ఎప్పుడైనా సరే నిజం అనేది ఎప్పటికీ దాగదనమాట. ఖచ్చితంగా నిజం అనేది బయటకు వస్తుంది. ఎందుకంటే ఆమె చాలా కష్టపడి డాక్టర్ అయింది, తర్వాత చాలామంది పేదవాళ్ళకి హెల్ప్ చేస్తుంది అనమాట. అలాంటి వ్యక్తిని కూడా చంపేశారు. అలాగే ఏంటంటే చిన్న పెద్ద అనేది తేడా లేకుండా మన దేశంలో ఉంటున్నారనమాట. వేరే కంట్రీస్లో ఏంటంటే వెంటనే శిక్షిస్తున్నారు కాబట్టి ఏదైనా చేయాలన్నా సరే భయం వేసి ఏమీ చేయకుండా ఉంటారు. ఇప్పుడు ఏంటంటే మన దేశంలో అలాంటి భయం ఏమీ లేదు కాబట్టి పెద్దవాళ్ళు ఎవరున్నా సరే అలాంటి శిక్షలు ఏమీ వేయట్లేదు కాబట్టి ఇలాంటివి జరుగుతూనే ఉంటున్నాయి అనమాట. అలాగే ఎవరైతే చంపేస్తారో సంజయ్ రాయ్ పట్టుబడ్డాడు కదా, బ్లూటూత్ ఆధారంగా ఆయన పట్టుకుని ఇప్పుడైతే కనుక ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అతని నేర చరిత్ర కూడా చాలా ఉందన్నమాట. నలుగురు వైఫ్లు ఉన్నారు, అయితే ముగ్గురు అయితే కనుక విడాకులు ఇచ్చారు. నాలుగో ఆమె ఏంటంటే క్యాన్సర్ వ్యాధితో చనిపోయింది. అలాగే ఆయన ఫోన్లో ఏంటంటే చాలా వరకు బ్లూ ఫిలిమ్స్ ఉన్నాయన్నమాట. అయినా సరే అలాంటి వ్యక్తిని హాస్పిటల్కి రా రానివ్వడం అనేది ప్రిన్సిపల్ చేసిన తప్పు ఫస్ట్ అయితే కనుక. అతను కనుక రానికోకుండా ఉన్నట్టయితే కనుక ఖచ్చితంగా ఇలాంటి ఘోరాలు జరగకుండా ఉండేవి. అతను రాని రానివ్వడం, తర్వాత అతని వెనకాల ప్రిన్సిపల్ ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు ఉండడం వల్ల ఇలాంటి విషయాలు జరుగుతున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అలా జరగకుండా ఉండాలంటే ఎవరైతే ఈ హత్య వెనుక ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా గవర్నమెంట్ శిక్షిస్తేనే, అంటే ఖచ్చితంగా ఉరి తీస్తేనే ఇంకా ఆమెకి న్యాయం జరిగిద్ది. ఇలాంటివి ముందు ముందు జరగకుండా ఉంటారు. లేడీస్ కూడా చక్కగా హ్యాపీగా తిరగలుగుతారు అనమాట, ఇంకొకరు చేయకుండా ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మంచి శిక్షలు మన దేశంలో కూడా రావాలని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.